భక్త కనకదాస్ 538వ జయంతి వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. బీసీ భవన్లో ఉన్న కనకదాస్ విగ్రహానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, కురువ సంఘాల నాయకులు కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా కనకదాసు ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం కనకదాస్ జయంతిని అధికారికంగా నిర్వహించడం సంతోషకరమని కురువ సంఘాల నాయకులు తెలిపారు.
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
చేయి కనపడకుంది కెమెరాకే లేక ఎవరు రాది అక్క కిందకి వస్తుంది.
జై కనకదాస, జై కనకదాస. కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత. జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై కనకదాస, జై కనకదాస. కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత. జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
ఐకమత్యంగా ఉండాలి, కులంతో పని లేదు, కుల వివక్షత కోసం ఆయన ఎనలేని సేవ చేసినారు. ఆయన చేసిన రచనలు పామరులకు, కష్టజీవులకు అందరికీ అర్థమయ్యే రీతిలో ఆయన రచనలు గావించడం జరిగింది. ఆయన కనకదాస్ గారి జయంతి సందర్భంగా అందరూ ఆయన పద్ధతులు అనుసరించాలని, ఆయన అడుగుజాడల్లో నడవాలని, అందరూ ధర్మము సేవ కలిగి ఉండాలని, సత్యం పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మనస్ఫూర్తిగా ఘనమైన.